ఓం శ్రీ గురువే నమః, శ్రీ మాత్రే నమః, సర్వమంగళాయ నమః. ఈరోజు అదృష్ట దురదృష్ట ఆయుష్ రేఖ ఎలా ఉంటుంది, ఆయుష్ రేఖ ఎలా ఉంటే అదృష్టం, ఏ విధంగా ఉంటే దురదృష్టం అనేది మీకు ఆల్రెడీ చెప్పాను మొత్తం గురించి. కానీ కొన్ని పాయింట్లు ఇంపార్టెంట్ పాయింట్లు గుర్తుండేదానికి మీకు చెప్తున్నాను. ఇప్పుడు ఆయుష్ రేఖ ఎలా ఉంది, బుద్ధి రేఖ ఎలా ఉంది, ఈ రెండు కలిసి వచ్చినాయనుకో ఈ విధంగా తాడులాగా మధ్యలో ఉంటే చూడండి, ఆయుష్ రేఖ బుద్ధి రేఖ ప్రారంభంలో తాడులాగా ఇలా పెన వేసుకొని కానీ ఎంత దూరం వస్తే అంతవరకు మనకు దరిద్రము, దురదృష్టము. ప్రారంభంలో అంటే బాల్యంలోనే మనకి దరిద్రుడిగా పుట్టినట్టు మనము. ఈ తాడులాగా రెండు రేఖలు, బుద్ధి రేఖ ఈ ఆయుష్ రేఖ పెన వేసుకొని ఎవరికైతే వస్తాయో మన దరిద్రం ఉంది. కాబట్టి సాధన చెయ్యండి, పాజిటివ్గా మూవ్ కండి, గుడ్డిగా ఎవరిని నమ్మొద్దు. కాబట్టి అనుభవాల పూర్వకంగా చెప్పేటువంటి శాస్త్రం ఆచరిస్తే ఫలితం ఉంటుంది. చిన్న పేదవాడు కూడా రాజు అయి ఉన్నాడు, చిన్న పేదవాడు కూడా చక్రవర్తి అయి ఉన్నాడు, చిన్న పేదవాడు కూడా ఉన్నత స్థానం పోయినాడు. దాని అంతటా కారణం ఏంది? ఈ శాస్త్ర పరిజ్ఞానం తెలియడం వల్లే. అందుకే చదువు ఎందుకు ఉపయోగం అంటే ఓన్లీ చదవడం ఉద్యోగం తెచ్చుకోవడం కాదు, చదువుకోవడం వల్ల ప్రతి శాస్త్రంలో ఉన్న రహస్య తెలుసుకొని, రహస్యాలు తెలుసుకొని ఆ శాస్త్రంగా భవిష్యత్తుని తీర్చిదిద్దేదానికి చదువు అవసరము. అంతేగాని ఏదో ఒక ఉద్యోగం వచ్చింది, ఎగ్జామ్ రాశారు, ఉద్యోగం తెచ్చుకోవడం కాదు చదువు అంటే. ఏదో లెక్కలు రాసుకోవడం కాదు చదువు అంటే. ఏంటంటే నీ జీవితాన్ని నువ్వు చదువుకోవడం. నీ జీవితాన్ని నువ్వు చదువుకోవడం అంటే ఇలాంటి శాస్త్రాలు మన భారతదేశంలో ఉండే శాస్త్రాలన్నీ ఈరోజు పాశ్చాత్య దేశాల మతాల మారినా కూడా మన శాస్త్రాలు వదలడం లేదు. మన గ్రంథాలన్నీ తీసుకొని చదువుకొని ఇన్ని పెట్టున్నారు ఇంగ్లీష్లో, కొట్టండి ఇంగ్లీష్లో పాల్మిస్ట్రీ గురించి ఎన్ని ఎంతమంది పెట్టున్నారు అంటే వాళ్ళకి మతంతో పని లేదు, శాస్త్రం ముఖ్యం. శాస్త్రం ప్రకారం అది ఒక సైకాలజీ, మానవ శాస్త్రం. సైకాలజీ ఇది అనేది తెలిసిపోతుంది. అందుకనే చాలా మంది మోసం చేస్తే ఈ శాస్త్రాన్ని ఎందుకు అవాయిడ్ చేస్తారంటే నిజాలు ఎలా బయటపడతాయోనని. కాబట్టి మారుతూ ఉంటారే, మంచివాడు చెడ్డవాడు కావచ్చు, చెడ్డవాడు మంచివాడు కావచ్చు, పేదవాడు ధనవంతుడు కావచ్చు, ధనవంతుడు పేదవాడు కావచ్చు. దీని అందరూ కారణం ఏంది? ఇక్కడ ఉన్నటువంటి రేఖలు బట్టి ఉంటాయి. ఇది మంచి ఆత్మరేఖ ఉంది అనుకో, అందరినీ ప్రేమిస్తాడు. అందరినీ ప్రేమించడం వల్ల ఏమవుతుంది? ఖర్చు ఇబ్బందులు ఉంటే సాయం చేస్తాడు, నష్టపోతుంటాడు. దానికి కారణం ఏంది? ఈ రేఖలు చూసుకోవాలి. అదే ఈ రేఖ మామూలుగా కఠినాత్మ ధర్మరాత్రుడు ఉంటాడు. ఈ రేఖ మామూలుగా శని స్థానం వరకు వచ్చింది, లేకపోతే తిరిగింది అనుకో, అతనికి డబ్బు తప్ప ఏమి లేదు, ఎవరినైనా నమ్మించి మోసం చేస్తాడు. ఈ రేఖ ఇటు అడ్డం తిరిగి ఈ శని స్థానంలో ఇటు అడ్డం తిరిగింది అనుకో, అతనికి ఏమి పట్టదు, డబ్బు తప్ప. సమస్య మామూలుగా ఏదన్నా పని ఆడ పని చేస్తున్నా వెళ్దాను పని నా ఆయనకి ఏం కావాలో ఆయన కావాలి తెచ్చుకోవాలి, తాగాల, తినాలా, డబ్బులు కావాలి. ఇలా రేఖ ఈ రేఖ తెలిసిపోతుంది మన కఠినాత్ముడా మంచోడు.
కాబట్టి ఈ శాస్త్రాన్ని అందరూ అవాయిడ్ చేయడానికి ప్రధాన కారణం ఉంది. కాబట్టి నిజాలు తెలిసిపోతాయి. కాబట్టి నిజాలు తెలిసిపోతే మోసగాళ్ళకి ఇబ్బంది. కానీ మనిషి మోసగాడైనా కొంతమంది మేలు చేసే గుణం ఉన్నప్పుడు ఈ రేఖల్లో కొంతమంది మామూలుగా పాపం కఠినంగా మాట్లాడినా సాయం చేసే గుణం ఉంటుంది. చాలామంది నాయకుల దగ్గర బొమ్మను తిడతారు మనం ఏదైనా చెప్తే, కానీ వాళ్ళకి మానవత్వం ఉంటుంది అలా తిట్టే. ఎందుకంటే వాళ్ళు తిట్టడం అనేది మనిషిలో మార్పు తీసుకురావడం, జాగ్రత్త సమాజంలో నడుచుకోరా కింద సమాజము, నేను సాయం చేసినంత మాత్రం కదా సమాజం ఎట్టుంది కాబట్టి నువ్వు మారరా అని అర్థం తిట్టడం అంటే. నాయకులు తిట్టారని చెప్పి చాలా మంది దూరంగా పోతుంటారు. నాయకులు తిడితే అది మనిషికి. ఎందుకు చెప్తానంటే నా అనుభవాన్ని చెప్తున్నా. ఏదైనా ఒక నాయకుడు తిట్టాడు మనం అంటే, అరిచాడు అంటే జాగ్రత్త పడరా నాయన, సమాజం ఎట్టుందని అంటే వాళ్ళ అనుభవం మనకు చెప్పినట్టు, మనం తిడితే వాళ్ళ అనుభవం మనకు చెప్పినట్టు మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మోసగాళ్ళని ఎందుకు దగ్గర పెట్టుకుంటారంటే, వాడు మోసగాడని తెలిసినా కూడా, అందరినీ మోసం చేస్తున్న తెలిసినా కూడా, కులాల మీద గొడవలు పెడితే వ్యసనాలకు అలవాటు పడు ఎందుకు పెట్టుకుంటారంటే వాడు ఇంకో పది మందికి మోసం చేయకూడదని తన వెంట పెట్టుకుంటారు. మోసగాడని తెలిసే వెంట ఎందుకు పెట్టుకుంటారంటే నువ్వు పాపం అమాయకులు మోసం చేసి చేస్తుంటాడు అని చెప్పేసి వెనకాల పెట్టుకుంటారు. అది ఎవరికి అర్థం కాదు. వాడు మోసగాడు ఆయన వెనకాల తిప్పుకుంటున్నారు అనుకుంటారు. అది తప్పు. మంచి వాళ్ళని దూరంగానే పెట్టుకొని మనసులో అభిమానాన్ని పోషాటుకుంటారు. చెడ్డ వాళ్ళని దగ్గరే పెట్టుకొని వాళ్ళు ఇతరులకు అన్యాయం చెప్పని చూస్తూ ఉంటారు. అది ఒక నాయకుడి యొక్క లక్షణం, మంచి నాయకుడి యొక్క లక్షణం. అది ఎవరికి అర్థం కాదు. అనుభవపూర్వకంగా చూస్తే తప్ప, నాయకుల దగ్గర బాగా తిరిగి చూసి ఉంటే తప్ప, ఆ కుటుంబాలతో సంబంధాలు ఉంటే తప్ప ఎవరికి అర్థం కాదు. కాబట్టి ఈ యొక్క రెండు రేఖల మధ్య ప్రారంభంలో ఇప్పుడు ఆయుష్ రేఖ విడిగా వచ్చింది అనుకోండి, ఆయుష్ రేఖ విడిగా వచ్చింది అనుకోండి, ఈ బుద్ధి రేఖతో కలవకుండా ఆయుష్ రేఖ కానిస్తే వాడు స్వతంత్ర జీవి. చిన్నప్పటి నుండే ఎవరి మాట వినడు, స్వతంత్రంగా సంపాదించాలి, స్వతంత్రంగా బతకాలి, స్వతంత్ర జీవనం. అతను ఎవరిని లెక్క చేయడు అనమాట. అతనికి ధైర్యం ఎక్కువ ఉంటుంది, కార్యసిద్ధి ఉంటుంది, చురుకుదనం, సాహసం కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ రేఖ ఆయుష్ రేఖ అనేది ప్రారంభంలో రెండు చీలికలు అయింది అనుకోండి. ఈ ఆయుష్ రేఖ ప్రారంభంలో రెండు చీలికలుగా ఉంది చూడండి. ఆయుష్ రేఖ ప్రారంభంలో రెండు చీలికలు అయితే అతను జ్ఞానవంతుడు, ఆచారవంతుడు, వేదాంత పండితుడు, మంచి బుద్ధి, మంచి ప్రవర్తన ఉంటుంది. ఈ విధంగా ఆయుష్ రేఖ ప్రారంభంలో రెండు శాఖలు ఉంటే మళ్ళీ బుద్ధిరేఖ సపరేట్గా ఉంటుంది, అది మళ్ళీ వేరు, ఆ బుద్ధిరేఖ వేరు. ఆయుష్ రేఖ బుద్ధిరేఖ ఉండి ఆయుష్ రేఖ ప్రారంభంలో రెండు శాఖలు చేరుంటే మంచి ప్రవర్తన, మంచి వేదాంత పండితుడు, మంచి ఆచార వ్యవహారుడు, మంచి జ్ఞానవంతుడు.
ఆయుష్ రేఖ చూడండి, ఇలా చివరిలో రెండు చీలికలు అయిపోయింది. చాలా మందికి ఆయుష్ రేఖ చివరిలో రెండు చీలికలు అయితే ధనము నిలవదు, మంచి ధనము ధనం కానీ తన సంపాదన నిలవదు. సం ఏ రోజు సంపాదన ఆ రోజు ఖర్చు పెట్టుకుంటుంటాడు. వెయ్యి రూపాయలు వచ్చినా వెయ్యి రూపాయలు ఖర్చు పెడతారు, రెండు వేలు వచ్చినా రెండు వేలు ఖర్చు పెడతారు. ఎవరు ఆయుష్ రేఖ చివరిలో రెండు చీలికలు ఉంటాయి. ఒక్కోసారి అనారోగ్యానికి కూడా గురయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ముసలి వయసులో అయితే మంచంలో పడే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. ఈ ఇప్పుడు మెయిన్ మెయిన్ రేఖలు లేకుండా అప్పుడప్పుడు మధ్యలో అదృష్ట రేఖలు ఏర్పడుతుంది. ఈ ఆయుష్ రేఖ అనే నుండి ఒక రేఖ బయలుదేరింది. ఈ ఆయుష్ రేఖ ఆయుష్ రేఖ నుండి ఒక రేఖ చూపుడు వేల దగ్గర గురుస్థానానికి వెళ్ళింది అనుకుంది, రాజకీయంగా మంచి పదవి వస్తుంది. ఏ కటింగ్ లేకుండా మిగిలిన రేఖలు కూడా చూసుకోవాలి. మళ్ళీ ఏ రేఖ ఉండగానే రాజకీయ పదవి రాలేదనుకోకూడదు. మిగిలిన రేఖలు కూడా బాగుండి రాజకీయ పదవి ఆశించే వాళ్ళకి ఈ ఆయుష్ రేఖ నుంచి ఒక రేఖ గురుస్థానం పోతుంది. పోతే మంచి పదవి వస్తుంది, మంచి మంత్రిత్వ హోదా వస్తుంది. అదేవిధంగా దీనికి తోడు ఈ గురుస్థానం బాగా విశాలంగా వెడల్పుగా ఉంటే, గురుస్థానం కానీ మంచి వెడల్పుగా ఉంటే, కొంచెం మరీ ఎత్తు కాకుండా ఉచ్చ స్థితిలో ఉంటే, మరీ ఎత్తు అంటే కండలాగా కొండలాగా ఉండకూడదు. ఎత్తు అంటే అది మామూలుగా కొద్దిగా ఎత్తుంటే చతురస్రం, అది దానికి తోడు ఇక్కడ చతురస్రం కూడా గుర్తులు ఉంటే, చతురస్రం గుర్తులు కూడా గురుస్థానంలో కానీ ఉంటే మంచి యోగము, మంచి యోగము. అదే దానికి తోడు ఇవన్నీ ఉండి పైన రేఖ ఉండాలి, ఈ చతురస్రం ఉండి ఉంటే మంచి యోగము. అదేవిధంగా ఇక్కడ ఒక త్రిశూలం కూడా ఉంది అనుకోండి, ఇలా ఒక త్రిశూలం గుర్తుండింది అనుకోండి, గురుస్థానంలో ఒక త్రిశూలము, రవిస్థానంలో ఒక త్రిశూలము, మూడు రేఖలతో కూడిన త్రిశూలం, దాన్ని టైపాయిడ్ అంటారు, ఉండింది అనుకోండి. ఈ ఆయుష్ రేఖ నుండి కూడా ఒక రేఖ పోయి రవిస్థానం జరిగింది. ఇక్కడ త్రిశూలం ఉంది, ఆయుష్ రేఖ నుండి ఒక రేఖ పోయి రవిస్థానం కానీ చెప్తే మంచి యోగము, మంచి యోగ పురుషుడు. ఇవన్నీ చూసుకోవాలి. శాస్త్రాన్ని ఏదో ఒక రేఖ చూసుకొని, అందుకే శాస్త్రాన్ని ఇంత ఉపలంగా ఇన్ని రేఖలు ఇన్ని వీడియోలు ఎందుకు పెట్టానంటే ఏదో ఒకటి చూసుకొని నాకు అదృష్టం అనుకుంటుంది. కాకపోతే ఇంకొకటి ఏంటంటే విశ్వాసంగా మనిషిని కల్మషం లేని చెప్పే వ్యక్తివి జరుగుతాయి.
ఎందుకు పండితులను ఆశ్రయిస్తారు ఆశ్రయిస్తారంటే స్వార్థం లేని కుండా శాస్త్రం చెప్పేవాడిని ఆశ్రయిస్తే అతని నోటుకుండా వచ్చే వాక్కులు ఆ విజయాలే వస్తాయి. అతను ఏదైనా దోషం ఉంటే పరిహారం చేసుకోమని మీకే మీరు పరిహారం చేసుకోమని చెప్తారు. మీకు బాగలేదు, శాస్త్రం లేదు, విధంగా ఉంది, మీరు పరిహారం చేసుకుని మేలు జరగద్దు అంటారు. ఇది లేకపోతే మీకు ఇది ఉంది, నేను అది చేస్తాను, ఆ పూజ చేస్తాను, ఈ పూజ చేస్తానని నమ్మించే వాళ్ళ దగ్గర ఎవరు వారు ఏదో పోయినోడికే టోపీ పెడతారు. కాబట్టి ఈ విధంగా త్రిశూలము, ఈ విధంగా ఆయుష్ రేఖ ఒక రేఖ రవిస్థానము, చతుర్శూలం గురుస్థానము, ఏడు కూడా ఒక త్రిశూలము, ఇక్కడ ఆయుష్ రేఖ నుంచి పైకి పోయే రేఖ ఉంటే మంచి యోగ పురుషుడు, యోగం అని చెప్తారు. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్.